ప్రస్తుతం టాలీవుడ్ సినిమాలు పాన్ ఇండియా లెవెల్లో అదరగొడుతున్న విషయం తెలిసిందే. నిజానికి పాన్ వరల్డ్ స్థాయిలో కూడా సత్తా చాటుతున్నాయి. తెలుగు సినిమా ఈ స్థాయికి రావడంలో కృషి చేసిన హీరోల్లో జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్ కూడా ఉంటారు. పుష్ప సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో బన్నీ తన పేరును మారుమోగేలా చేశాడు. తారక్ అయితే ట్రిపుల్ ఆర్ సినిమాతో పాన్ వరల్డ్ స్థాయిలో ఫ్యాన్ బేస్ని సొంతం చేసుకున్నాడు. ఈ హీరోల నుంచి సినిమా వస్తుందంటే ఫ్యాన్స్ అలర్ట్ అయిపోతారు. రికార్డుల వేట కూడా మొదలైపోతుంది. అయితే ఇప్పుడు పెద్ద చిక్కే వచ్చి పడేలా ఉంది. అదేంటంటే ఈ ఇద్దరు హీరోలు బాక్సాఫీస్ వద్ద సమరానికి సై అనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అసలు ఈ చిక్కులు ఎక్కడ మొదలయ్యాయి అంటే దేవర సినిమా వాయిదా పడబోతోంది అంటూ వార్తలు రావడంతో స్టార్ట్ అయ్యాయి. దేవర సినిమాని ఏప్రిల్ ఐదున విడుదల చేసేందుకు సన్నాహాలు చేశారు. కానీ ఈ సినిమా వాయిదా పడబోతోంది అంటూ ఇప్పుడు టాలీవుడ్లో పెద్ద ఎత్తున టాక్ నడుస్తోంది. షూటింగ్ పూర్తి కాకపోవడం, గ్రాఫిక్స్ వర్క్స్ పెండింగ్ ఉండడం, సైఫ్ అలీ ఖాన్ పార్ట్ కూడా ఇంకా చిత్రీకరణ జరగలేదు అంటూ చాలానే కారణాలు చెప్తున్నారు. అందుకే దేవరా సినిమాని వాయిదా వేస్తున్నట్లు చాలానే వార్తలు వస్తున్నాయి. అయితే ఇక్కడ వాయిదా పడటంలో ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ కొత్త విడుదల తేదీ విషయంలోనే అస్సలు తంటాలు వచ్చి పడుతున్నాయి. అదేంటంటే దేవర సినిమాని ఆగస్టు పదిహేనున విడుదల చేసేందుకు సమాలోచన జరుగుతున్నట్లు చెప్తున్నారు. ఇక్కడే అసలు ఇబ్బంది మొదలైంది. ఆ డేట్కి ఇప్పటికే పుష్ప the rule cinema విడుదల చేస్తామంటూ మేకర్స్ అనౌన్స్ చేస్తున్నారు. పుష్ప సీక్వెల్ మీద దేశవ్యాప్తంగా ఉన్న బజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పుష్ప ఎప్పుడెప్పుడు వస్తాడా అని అభిమానులు ఎదురు చూస్తున్నారు. అలాంటిది ఇదే డేట్కి కనుక దేవరా కూడా వస్తే బాక్సాఫీస్ వద్ద పెద్ద యుద్ధమే జరిగే ఛాన్స్ ఉంది. ఇద్దరు స్టార్ హీరోలు నువ్వా నేనా అంటూ కొత్త వారికి తెరతీసినట్లు అవుతుంది. అయితే ఈ వార్ జరిగే ఛాన్స్ అయితే ఉండదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఈ విషయంలో ఇద్దరు కూడా మార్కెట్ని లాస్ చేసుకోవడానికి ఇష్టపడరు అని అంటున్నారు. అందుకే దేవరా మరో డేట్ కోసం ఏమైనా ప్రయత్నాలు చేస్తారా, లేదంటే పుష్పతో డి అంటే డి అంటారా అనేది తెలియాలంటే ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. మరోవైపు పుష్ప టూ సినిమా వాయిదా పడే అవకాశం ఉందంటూ కూడా పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఒకవేళ పుష్ప టూ వాయిదా పడితే దేవరకు లైన్ క్లియర్ అవుతుంది. అయితే ఇప్పుడు దేవర పోస్ట్ పోన్ కావడం రౌడీ హీరోకి బాగా కలిసి వచ్చింది. దేవర డేట్కి విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్ సిద్ధు జొన్నలగడ్డ నటించిన టీజే టిల్లు సీక్వెల్ టిల్లు స్క్వేర్ని రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్రయత్నాలు చేస్తున్నారట. మరి దేవర వర్సెస్ పుష్ప యుద్ధం జరుగుతుందా? మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.